Praise the Lord. దేవుని కృపను బట్టి మీరు అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. మరి ఈ రీతిగా దేవుని యొక్క వాక్యాన్ని చేతపట్టుకుని మీ అందరూ ఎదుటికి రావడాన్ని బట్టి నేను దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. ఈ సమయంలో కొద్దిసేపు మనం అందరం కలిసి వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ధ్యానించే ముందు ఒక చిన్న ప్రార్థనతో ప్రారంభించుకుందాం. ప్రార్థన. మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తోత్రములు దేవా. ఇంతవరకు మమ్మల్ని నడిపించినందుకే స్తోత్రములు. ఈ సమయంలో దేవా నీ వాక్యాన్ని మేము ధ్యానించి ఉండగా నీ ఆత్మ సహాయమును మాకు అనుగ్రహించండి దేవా. నీ ఆత్మ స్వాధీనమును మమ్మల్ని తీసుకోండి తండ్రి. నువ్వేదైతే మాట్లాడిన ఆశపడుతున్నావో సూటిగా తేటగా నాతో మా అందరితో మీరు మాట్లాడి ప్రభా మా జీవితాలని మార్చమని ప్రార్థిస్తూ, అయ్యా నీకు ఇష్టమైన బిడ్డలుగా మా జీవితాలను మలచమని ప్రార్థిస్తూ, మరి ముఖ్యంగా దేవా నిలబడుతున్న నన్ను మీరు జ్ఞాపకం చేసుకుని ఆత్మతో నింపి అభిషేకించే దేవా నీవే మాట్లాడమని ప్రార్థిస్తూ యేసే అతి పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి అతి మిక్కిలి వినయముతో ప్రార్థించి అడిగి పొందుకుంటున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్. ఈ సమయంలో మనం అందరం కలిసి వాక్యాన్ని ధ్యానం చేద్దామండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి అంశం ఏంటి అని అంటే చిన్న బిడ్డలు మనకి నేర్పించే పాఠాలు. లాస్ట్ టైం మనం నేర్చుకున్నాం కదా, మనం చిన్న పిల్లల చేష్టలు మానివేయాలి అని. ఆ అంశం నుంచి అనేకమైన విషయాలు దేవుడు మనతో మాట్లాడి ఉన్నారు. అయితే ఈరోజు చిన్న బిడ్డల నుంచి మనం ఏం నేర్చుకోవాలి, మనం ఎలా ఉండాలి, చిన్న బిడ్డల నుంచి ఏం పాఠాలు నేర్చుకోవాలనేది ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నారు. కనుక శ్రద్ధతో ఈ వాక్యాన్ని విందాం. దయచేసి ఎవ్వరూ కూడా అనాలోచన ఉండొద్దు, దేవుని వాక్యాన్ని శ్రద్ధతో వినడానికి ప్రయత్నిద్దాం. మొదటిగా మార్కు సువార్త 10వ అధ్యాయం 15వ వచనం, ఇంకొంచెం ముందు నుంచి చదువుతాను, 13వ వచనం నుంచి చదువుతాను. తమ చిన్న బిడ్డలు ముట్టవలనని కొందరు ఆయన యొద్దకు వారిని తీసుకొని వచ్చిరి. అయితే శిష్యులు వారిని తీసుకొని వచ్చిన వారిని గద్దించిరి. యేసు అది చూచి కోపపడి, చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడి, వారిని ఆటంకపరచవద్దు, దేవుని రాజ్యము ఇలాంటి వారిదే. చిన్న బిడ్డల వలె దేవుని రాజ్యమును అంగీకరింపని వాడు అందులో ఎంత మాత్రమును ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చెప్పి ఆ బిడ్డలను ఎత్తి కౌగులించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను. చూడండి, దేవుడు ఇక్కడ ఒక అమూల్యమైన సత్యాన్ని దేవుడు మనకి ఇక్కడ తెలియచేస్తున్నారు. ఏమని అని అంటే, చిన్న బిడ్డలంట వారిని ఆటంకపరచొద్దు, దేవుని రాజ్యం లాంటి వారిదే అని చెప్తూ ఒక మాట అన్నారు. ఏమనంటే, చిన్న బిడ్డల వలె దేవుని రాజ్యమును అంగీకరింపని వాడు అందులో ఎంత మాత్రమును ప్రవేశింపడు. అంటే ఈరోజు మనం ఒక విషయాన్ని మొదటిగా దేవుడు మనతో మాట్లాడుతున్న ఆ మాట ఏంటి అని అంటే, పరలోక రాజ్యంలో మనం చేరాలి అని అంటే అంట మనం ఏం చేయాలంటే చిన్న బిడ్డల వలె మనము ఆ పరలోక రాజ్యాన్ని మనం ఏం చేయాలంటే అంగీకరించాలి. ఆ పరలోక రాజ్యాన్ని మనం అంటే చిన్న బిడ్డల వల్లే ఏం చేయాలి, రిసీవ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, చిన్న బిడ్డల వల్లే రిసీవ్ చేసుకోవడం అంటే ఏంటి? చిన్న బిడ్డలకి ఏమన్నా ఇచ్చామనుకోండి, ఏం చేస్తారు వాళ్ళు? ఎంత సంతోషంగా చాలా ప్యూర్ హార్ట్తో వాళ్ళు తీసుకుంటారు. ఎంత జాయ్ వాళ్ళకు ఉంటుంది కదా, ఎంత ఎగ్జైట్మెంట్ వాళ్ళ ముఖాల్లో మనం చూస్తూ ఉంటాం. ఫస్ట్ అంటే వాళ్ళ హృదయం ఎలా ఉంటుంది. ఇప్పుడు అలానే వాళ్ళు ఏదైనా పొందుకోవాలి అని అంటే వాళ్ళు ఏం చేస్తారంటే కంప్లీట్గా తల్లిదండ్రుల మీద ఆధారపడతారు.
వారికి ఏమైనా కావాలి అని అంటే కంప్లీట్గా ఏం చేస్తారండి, ఆధారపడతారు. తల్లిదండ్రులు ఇచ్చింది వారు సంతోషముగా తీసుకుంటారు. ఈరోజు పరలోక రాజ్యం అనేది దేవుడు మనకిస్తున్న ఒక బహుమానం అండి. అది మనమేమి సొంతంగా మనం ఏదో ప్రయాసపడింది మనం పొందుకుంటుంది ఎంత మాత్రమును కాదు. చూడండి, యోహాను 3:16 వచనం ఏమని రాయబడింది? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించాడంట. తండ్రి అయిన దేవుడు ఏం చేశాడంటే లోకాన్ని ఎంతో ప్రేమించాడు. లోకము ప్రతి మనిషిలో ఉన్న పాపాన్ని ఆయన ప్రేమించలేదు, కానీ ఆయన తన చేతులతో తన స్వరూపమందు సృజించుకున్న నరుణ్ణి ఆయన ఎంతగానో ఎంతగా ప్రేమించాడంటే తన ఏకైక కుమారు, అద్వితీయ కుమారుణ్ణి ఆయన ఇవ్వడానికి కూడా వెనకాడలేదంటే. ఇప్పుడు ఆయన ఏం చేశాడంటే ఎవ్వరు నశించిపోకుండా నిత్య జీవం పొందాలని తన ఏకైక కుమారుని ఏం చేస్తాడంటే అనుగ్రహిస్తున్నాడు. ఈరోజు ఆ క్రీస్తు ప్రభు వారిని మనకు అనుగ్రహిస్తున్నాడు. మన సొంత కార్యాల ద్వారా ఆయన మనమేదో మంచి వారమని ఆయన మనకు అనుగ్రహించలేదు, లేదా మనమేదో నీతి కార్యాలు చేశామని ఆయన మనకు అనుగ్రహించట్లేదు. కానీ ఆయన తన ప్రేమతో, ఒక విధంగా చెప్పాలి అని అంటే క్రీస్తు ప్రభువారు మానవ జాతి పొందుకోదగిన ఒక ఉన్నతమైన, విలువైన, దేనితో పోల్చలేని గొప్ప అద్భుతమైన బహుమానం. హల్లెలూయా. ఆయన ఉన్నతమైన బహుమానం మానవ జాతికి. ఇప్పుడు ఆ పరలోకపు తండ్రి మనకేం చేస్తున్నాడండి, కుమారుని మనకు ఒక బహుమతిగా ఇస్తున్నాడు. ఈ బహుమతిని మనం ఏం ప్రయాసపడి పొందలేదు, లేకపోతే ఈ బహుమతిని అంట మనం మన సొంత కార్యాలతో మనం ఏం చేయలేదు, కానీ ఆయన తన ప్రేమతో మనకి అనుగ్రహిస్తున్నప్పుడు ఇప్పుడు మనం దాన్ని ఎట్లా పొందాలంటే అండి, చిన్న బిడ్డల వలె సంతోషముతో, అలానే కంప్లీట్ డిపెండెన్స్. ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి. ఎలాగండి, సంపూర్ణంగా మనం ఆధారపడి దేవుని మీద మనం ఏం చేయాలి, ఆ బహుమతిని మనము స్వీకరించగలిగితే ఈ రోజే పరలోకమందు జీవగ్రంథములో మన పేర్లు రాయబడి ఉన్నాయి. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే క్రీస్తు ప్రభువారిని సొంత రక్షకుడిగా అంగీకరించావో వెంటనే నీ పేరు ఎక్కడ రాయబడుతుంది అంటే జీవగ్రంథములో రాయబడుతుంది. జీవగ్రంథములో రాయబడిన ఎవరు కూడా నరకానికి పోరండి. హల్లెలూయా. ఇప్పుడు చూడండి, ఒక మాట చదువుదాం. రోమా పత్రిక 10వ అధ్యాయము 9వ వచనం ఏమని రాయబడింది? అదేమనగా, యేసు ప్రభు అని మీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడతావు. రక్షణ పొందాలి అని అంటే రెండు విషయాలు ఇక్కడ మనకు కనబడుతుంది. ఒకటి ఏంటంటే హృదయమందు విశ్వసించాలి, రెండోది నోటితో ఒప్పుకోవాలి. అంతే. మనం చేయవలసిందల్లా నా కొరకు ఆయన మరణించాడు, నా స్థానంలో దోషిగా ఆయన నిలబడ్డాడు అని విశ్వాసం మాత్రం హృదయంలోంచి ఆయనే ప్రభువు అని నువ్వు అంట నోటితో అందరి ఎదుట నువ్వు ఒప్పుకున్నప్పుడు కంప్లీట్గా ఏమవుతుందంటే రక్షణ నువ్వు పొందుకుంటావు అని వాక్యం సెలవిస్తుంది. ఇప్పుడు చూడండి, కొన్ని విషయాలు ఇక్కడ నేర్చుకుందాం. ఈ రక్షణ పొందకుండా కొన్ని ఆటంకాలు ఉన్నాయండి. ఏంటి ఆ ఆటంకాలు? What are the hindrances for the salvation? ఆ రక్షణకి ఏంటి అడ్డులు, ఆటంకాలు ఏంటి అని అంటే, మొదటి చూడండి, మార్కు సువార్త 10వ అధ్యాయము 17వ వచనం. ఆయన బయలుదేరి మార్గంలో పోవుచుండగా ఒకడు పరిగెత్తుకుని వచ్చి ఆయన ఎదుట మోకాలుని, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేదునని ఆయన అడిగాను. యేసు, నన్ను సత్పురుషుడని ఎలా చెప్పుచున్నావు? దేవుడొక్కడే గాని మరి ఎవడను సత్పురుషుడు కాడు. ఇప్పుడు చూడండి, ఒక వ్యక్తి వచ్చాడంట. ఆ వ్యక్తి వచ్చి మోకాలుని ఏం చేస్తున్నాడు? సద్బోధకుడా అని చెప్పేసి దేవుణ్ణి సంబోధిస్తూ చూడండి, ఒక దగ్గర రాయబడింది, ఇతడు ఎవరు అని అంటే ధనవంతుడు. ఈ వ్యక్తి ఒక యంగ్ మ్యాన్ దేవుని దగ్గరకు వచ్చి ఏమడుగుతున్నాడు? నేను నిత్య జీవం పొంది రక్షింపబడాలి ప్రభువా, నా పేరు జీవగ్రంథంలో రాయబడి ఏం చేయాలి అని అడుగుతున్నప్పుడు దేవుడు అంటే అక్కడ ఎంత అద్భుతమైన మాట ఉంది చూడండి. 21వ వచనంలో ఆ యేసు అతను చూచి ఆ వ్యక్తిని ప్రేమించి ఆయన చెప్తున్న మాట ఏంటో తెలుసా? నీకు ఒక్కటి కొదువుగా ఉంది, నువ్వు అన్ని చేస్తున్నావు, క్రియలు చేస్తున్నావు, నీ దగ్గర అన్ని ఉన్నాయి, కానీ ఒకటి మాత్రం కొదువుగా ఉంది, అదే కావాల్సింది, అది నీ దగ్గర కొదువుగా ఉంది. ఇప్పుడు నువ్వు వెళ్ళి ఏం చేయాలి? నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకి పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పాడంటండి. అంటే ఈ వ్యక్తికి ధనం ఉంది, దేవుడు అంటున్నాడు నువ్వు వెళ్ళి ఈ ధనాన్ని అంతా అమ్మివేసి బీదలకి ఇచ్చేసి నన్ను వెంబడించు అని చెప్పేసానంటే ఆ వ్యక్తి ఏం చేశాడు చూడండి. అతను మిగుల ఆస్తి గలవాడు కనుక ఆ మాటకు ముఖం చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయాడు. చాలా మంది అనుకుంటా ఉంటారు చాలా ధనవంతుణ్ణి, సో ఈ ధనం నన్ను రక్షిస్తుంది అనుకుంటారు. కానీ దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నారు ఏంటి అని అంటే, ధనము నీ రక్షణకు కారణం కాదు. ఒకని ధనము విస్తరించుట చేత అది జీవానికి మూలము కాదు. నీకు ధనం విస్తరించినంత మాత్రాన పరలోకంలో నీ పేరేమి జీవగ్రంథంలో రాయబడదు. నువ్వేం తీసివేసుకోవాలి? నీ హృదయములో ఆ ధనము మీద ఉన్న ఆశను, నీ మనసంతా ధనము చుట్టూ తిరుగుతుంది చూడు. కొంతమంది అనుకుంటారు నాకు ఇంత ధనం ఉంది, నేను అన్నదానాలు చేసి నేను పుణ్యాన్ని సంపాదించుకుంటాను, నా ధనము ద్వారా నేను నాకున్న ధనాన్ని నేను ఇచ్చి పుణ్యకార్యాలు చేసి నేను రక్షణ పొందుకుంటాను, నేను పరలోకానికి వెళ్తాను అని చాలా మంది అనుకుంటున్నారు. కానీ చూడండి, దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నారు ఏంటంటే, ఒకని ధనము విస్తరించడం వాని జీవానికి మూలము కాదు. ఇప్పుడు యాకోబు కూడా ఉన్నాడండి. యాకోబు కూడా ఒకానొక సమయంలో అనుకున్నాడు, నా దగ్గర ఇంత ధనం ఉంది, నేను నా ప్రాణాన్ని కాపాడుకోవడానికి ధనాన్ని నేను వాడుకుంటాను అనుకున్నాడు యాకోబు. తన అన్న చంపడానికి వస్తున్నప్పుడు ఏం చేశాడండి యాకోబు? తన దగ్గర ఉన్న వాటన్నిటిలో శ్రేష్టమైనవి తీసుకొని పంపిస్తున్నాడు ముందు. ఎందుకని? ఇవి చూసి నా అన్న శాంతిస్తాడు అని చెప్పి తనకున్న ఆ ధనాన్ని బట్టి నన్ను రక్షణ పొందొచ్చు అనుకున్నాడు. కానీ ఆ రాత్రికాల సమయంలో ఆ యబ్బోకు రేవు దగ్గర అతడు రియలైజ్ అయ్యాడు ఏమని అని అంటే, రక్షణ ఈ యొక్క ధనములో లేదు, రక్షణ ఈ యొక్క పశువులలో లేదు, రక్షణ అనేది పశు రక్తములో లేదు అని ఎప్పుడైతే రియలైజేషన్కి వచ్చాడో ఆ రోజు రాత్రి ఆ ప్రభు పాదాలు పట్టుకుని అయ్యా నన్ను రక్షించు, అయ్యా నన్ను రక్షించు అని ప్రార్థించినప్పుడు అతడు రక్షణను అతడు బ్రతికాడండి, మరణమును తప్పించుకోగలిగాడండి. ఈరోజు చాలా మంది అనుకుంటున్నారు ధనము ద్వారా నేను సాధిస్తాను, ధనము ద్వారా నేను ఏదో పరలోకానికి చేరతాను, ధనము ద్వారా నేను పుణ్యకార్యాలు చేసి నేను పరలోకానికి వెళ్తానంటే ఒకని ధనము విస్తరించుట చేత అది వారికి జీవానికి మూలము ఎంత మాత్రమును కాదు. చూడండి, కీర్తనల గ్రంథము 52వ అధ్యాయము 7వ వచనంలో ఒక మాట రాయబడింది ఏమని? నీతిమంతులు చూచి భయభక్తులు కలిగి ఇదిగో దేవుణ్ణి తనకు దుర్గముగా ఉంచుకొనక ధన సమృద్ధి యందు నమ్మికించి తన చేటును బలపరుచుకొనిన వాడు వీడే అని చెప్పుకొనుచు వాడిని చూచి నవ్వుదురు. చూడండి, కొంతమంది అనుకుంటారంట ధన సమృద్ధి మీద ఏం చేస్తున్నారు, నమ్మికించుకుంటున్నారు. అలాంటి వారిని నీతిమంతులు చూసి ఏం చేస్తారంటే నవ్వుతారంట. చూడండి, ధనము మీద నమ్మికించుకుంటే అది ఎక్కడికి నడిపిస్తుంది? నవ్వుల పాలు చేస్తుందండి. ఎందుకు చెప్తున్నానంటే నీతిమంతులు చూసి నవ్వుతారు. నీతిమంతులు అంటే ఎవరండి?
ఎక్కడైనా గుర్తుపెట్టుకోండి, వాక్యంలో నీతిమంతుడు అన్న మాట వస్తుంది అని అంటే ఒక్కటే, విశ్వసించుట ద్వారా నీతిమంతులుగా మనము మార్చబడుతున్నాం. అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది, అతను నీతిమంతుడిగా మార్చబడి. ఈరోజు దేవుని యందు విశ్వాసమును ఉంచుట ద్వారా, ఆయన క్రీస్తు ప్రభు అని నోటితో ఒప్పుకునుట ద్వారా ఏం కలుగుతుందండి? రక్షణ కలుగుతుంది. ఇప్పుడు మొదటిది ఏంటి, ఆ హిండ్రెన్స్ ఏంటి, రక్షణ కలగకుండా ఆపేది ఏంటి అని అంటే ధనము మీద ఆశ. యేసుక్రీస్తు ప్రభువారినే కలిసేంత గొప్ప భాగ్యం దొరికిందండి, కానీ అతనికి ధనము మీద ఉన్న ఆ ఆశ శాశ్వతంగా అతని రక్షణకు, పరలోకానికి దూరము చేసేస్తుంది. అందుకే మనం అంటే అది ఏం చేయాలి, కంప్లీట్గా దేవుని మీద ఆధారపడాలి. ఆయన నీతి మీద మనం ఏం చేయాలండి, ఆధారపడాలి. అప్పుడే మనం రక్షణను పొందగలుగుతాం. ఇప్పుడు రెండోది చూస్తాము, యోహాను సువార్త 12వ అధ్యాయం 42వ వచనం. అయినను అధికారులు కూడా అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి, కానీ సమాజం నుండి వెలివేయబడదుమేమో అని పరిసయ్యులకు భయపడి వారు ఒప్పుకొనలేదు. వారు దేవుని మెప్పు కంటే మనుషుల మెప్పుని ఎక్కువగా అపేక్షించిరి. చూడండి, రక్షణ పొందాలంటే మనం రోమపత్రిక 10:9 ఏమని చదివాము? మనం హృదయంలో విశ్వసించటం మాత్రమే కాదు, మనం నోటితో కూడా ఏం చేయాలంటే అండి, ఒప్పుకోవాలి. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారు, ఇక్కడ పరిసయ్యులు ఉన్నారు. పరిసయ్యులు కొంతమంది ఏం చేస్తారంటే దేవుని యందు విశ్వాసము ఉంచారు, కానీ వారు ఏం చేయలేదండి, నోటితో ఆయనను ఒప్పుకో. ఎందుకని? మనుషుల మెప్పు కోరుకుంటున్నారు. ఈరోజు నీ జీవితంలో రక్షణ పొందకపోవడానికి మరి యొక్క ఆ హిండ్రెన్స్ ఏంటి అని అంటే, ఆ అడ్డుగోడ ఏంటి అని అంటే మనుషుల మెప్పు. అమ్మో, ఒకవేళ నేను ఈ దేవుణ్ణి నేను నోటితో ఒప్పుకుంటే, ఈ దేవుణ్ణి నేను ఒకవేళ ఈ బైబిల్ పట్టుకొని నేను చర్చికి వెళ్తే అందరూ నన్ను చూచి ఒకవేళ అవమానంగా మాట్లాడతారేమో, అవమానకరమైన మాటలు మాట్లాడతారేమో, లేకపోతే నన్ను తక్కువ చేస్తారేమో, లేకపోతే నా బంధువులు నా యొద్దకు రారేమో అని చెప్పి మనుషులు ఏమనుకుంటారో అని మనుషుల మెప్పును బట్టి వీరు ఏం చేస్తున్నారండి, అమూల్యమైన, మరొకసారి జ్ఞాపకం చేస్తారు, రక్షణ అనేది క్రీస్తు ప్రభువారు మానవ జాతికి అందింపబడిన అతి గొప్ప బహుమతి అండి. అలాంటి గొప్ప బహుమానాన్ని మీరు కేవలం మానవ మాతృని యొక్క మెప్పు కొరకు కాళ్ళతో ఏం చేస్తున్నారండి, తన్నుకుంటున్నారు. సో మొదటిది ఏంటి, లోక సంబంధమైన వాటి మీద ఆశ నీ యొక్క రక్షణను ఏం చేస్తుంది, దూరపరుస్తుంది. రెండోది మనుషుల మెప్పు కోరుతున్నావు అంటే అది ఖచ్చితంగా నీ రక్షణకి ఎలా ఉంటుందంటే అడ్డుగోడగా నిలుస్తుంది, అడ్డుగోడగా నిలుస్తుంది. ఇప్పుడు మూడోది చూస్తాం, ఏంటి ఆ అడ్డుగోడ అని అంటే పరిసయ్యుడు సుంకరి. మనందరికీ తెలుసు కదండి, అనేకమైన పర్యాలు మాట్లాడుకునే ఆ సన్నివేశం. పరిసయ్యుడు సుంకరి దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు పరిసయ్యుడేమో తాను చేసిన నీతి కార్యాలన్నీ దేవుని ఎదుట తీసుకొచ్చి చాలా అతిశయిస్తా ఉన్నాడు. కానీ మనం అతిశయించవలసింది ఎవరు బట్టి? క్రీస్తును బట్టి, క్రీస్తు చేసిన కార్యాన్ని బట్టి, క్రీస్తు చూపిన కృపను బట్టి మనము అతిశయించాలి. కానీ మన నీతి క్రియలు దేవుని దృష్టికి అవి గొప్పవి కావు, అవి మురికి గుడ్డలు అని వాక్యం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది కదండి. ఇప్పుడు ఈ పరిసయ్యుడు ఆ మురికి గుడ్డలు వంటి నీతి క్రియలను తీసుకెళ్లి అతిశయిస్తా ఉన్నాడు. కానీ సుంకరంట, దేవా నేను నీ ఎదుట తలెత్తుకోవడానికి కూడా నేను యోగ్యుడను కానయ్యని చెప్పి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనా ధైర్యం చాలక రొమ్ము కొట్టుకుంటూ ఏడ్చుచున్నాడంట.
ఏడ్చుచున్నప్పుడు దేవుడు అంటాడు, ఇతడు నీతిమంతుడిగా చేయబడ్డాడు. హల్లెలూయా. ఎవరండి నీతిమంతుడిగా మార్చబడింది? కంప్లీట్ గా తనని తాను సరెండర్ చేసుకొని, దేవా నాలో ఏమీ లేదయ్యా, నేను ఒక మానవ మాత్రుడిని, నేను రక్షణ పొందడానికి సొంత కార్యాలు, నా నీతి క్రియలు పని చేయట్లేదు ప్రభా, నా ధనము నన్ను రక్షించట్లేదు ప్రభా, లేకపోతే ఇది మనుష్యులు మెప్పు కాదు ప్రభా నాకు కావాల్సిందని చెప్పి ఎప్పుడైతే నిన్ను నువ్వు ఎంప్టీ చేసుకుంటావో, నిన్ను నువ్వు ఎంప్టీ కంప్లీట్ గా దేవుని మీద ఎప్పుడైతే ఆధారపడతావో, నిన్ను నువ్వు ఖాళీ చేసుకొని దేవుని మీద ఎప్పుడైతే ఆధారపడతావో అప్పుడు ఖచ్చితంగా ఏం చేస్తాడంటే దేవుడు తన నీతిని నీకు ఆపాదిస్తా. ఆ విశ్వాసము ద్వారా దేవుని నీతి నీకేం చేయబడుతుందండి? ఆపాదించబడినప్పుడు నువ్వు నీతిమంతుడిగా తీర్చబడుతున్నావు. అప్పుడు కంప్లీట్గా ఏం జరుగుతుందండి? రక్షణ అనేది కలుగుతుంది. ఇప్పుడు చూడండి, మరి హిండ్రెన్సెస్ ఏంటో చూసాం కదా, మనకి రక్షణ కలగకుండా అడ్డులు ఏంటో మనం చూసాం కదండి. ఇప్పుడు ఆ రక్షణను మనం చిన్న బిడ్డల వల్లే ఆ యొక్క దేవుని రాజ్యాన్ని మనం స్వీకరించినప్పుడు కంప్లీట్ గా దేవుని మీద ఆధారపడి ఆయన ఇచ్చిన ఆ యొక్క బహుమతిని మనం ఎప్పుడైతే స్వీకరిస్తామో మన జీవితాల్లో కలిగే మూడు రిజల్ట్స్ చెప్తానండి. చాలా రిజల్ట్స్ ఉన్నాయి, మూడు ప్రత్యేకంగా చెప్పాలని ఆశపడుతున్నాను. చూడండి, దేవుని రాజ్యము మనం స్వీకరించామంటే మొదటిది మనం ఏం చేస్తున్నామండి? క్రీస్తు ప్రభువారిని మనము స్వీకరిస్తున్నాం. చూడండి, క్రీస్తు యేసునందు వారికి ఏ శిక్ష విధియు లేదు. క్రీస్తు ప్రభువారిలో ఉన్న వారికి రెండవ మరణం ముట్టడానికి అధికారం లేదండి. అలానే ఎటువంటి శాపము కూడా క్రీస్తు ప్రభువారిలో ఉన్న వారి మీద పని చేయదు. రోజు ఎంత భయము, వాళ్ళు చెప్పిస్తున్నారనో వీళ్ళు చెప్పిస్తున్నారనో భయపడుతూ భయపడుతూ ఉంటారు. కానీ క్రీస్తు ప్రభువారు చేసిన సిలువ త్యాగం వైపు ఎంతమంది చూడగలుగుతున్నారు? ఇప్పుడు ఎప్పుడైతే దేవుని యొక్క రాజ్యాన్ని మనం స్వీకరిస్తున్నామో క్రీస్తు ప్రభువారిని మనం ఏం చేస్తున్నామండి? అంగీకరిస్తున్నాం మన జీవితంలో. క్రీస్తు ప్రభువారు ఆ ప్రతి ఆ పాపపు భారాన్ని, శాపపు భారాన్ని, ఆ మరణ అన్నిటిని ఆయన ఏం చేశాడండి? విరిచివేశాడు. ఇప్పుడు వాటికి మన మీద అధికారము లేదు. ఆయన ఎలా ఉంటాడంట? మనకి ఇమ్మానుయేలుగా తోడై ఉంటాడంటండి. ఒకసారి నువ్వు ఆయన అంగీకరిస్తే సదాకాలము నీకు దేవుడుగా ఉండి చేయి విడవకుండా ఆయన నిన్ను నడిపించుకుంటాడు. ఇప్పుడు ఎప్పుడైతే రాజ్యాన్ని అంగీకరిస్తున్నావో, రెండవది నువ్వు ఎవరిని నీ హృదయంలోనికి అంగీకరిస్తున్నావు, ఎవరు నీ హృదయంలోనికి వస్తున్నారని పరిశుద్ధాత్మ దేవుడు ఎంతో గొప్ప స్నేహితుడండి, విడువని స్నేహితుడండి, నమ్మదగిన స్నేహితుడండి పరిశుద్ధాత్మ దేవుడు. మనల్ని తండ్రి అయిన దేవుడు ఏం చేస్తాడు? ఆఖరి వరకు ఆయన ఆత్మ చేత మనల్ని ఏం చేస్తాడు? ముద్రించుకున్నాడు. అంత మాత్రమే కాదు, ఒక అమూల్యమైన మాట ఏంటంటే ఆయనే మనల్ని పరిపూర్ణులుగా చేసి స్థిరపరచుకుంటాడంట. మనం అనుకుంటాం, అమ్మో ఎట్లా ఈ జీవితం ఎట్లా, లేకపోతే ఈ ఆత్మీయయాత్రలో నేను పడిపోతున్నా అది ఇది అని అనుకుంటాను. కానీ ఒక మాట చాలా నాకు ఎప్పుడు బలపరుస్తుంది ఏంటి అని అంటే, కష్టపడేది మనము కాదు, మనం విధేయత చూపిస్తాం దేవుని కార్యానికి. ఆయనే మనల్ని సంపూర్ణులుగా చేస్తాడంట, ఆయనే మనల్ని స్థిరపరచుకుంటాడంట, పరిపూర్ణులుగా ఆయనే మనల్ని చేసుకుంటాడంటండి. ఆయనే మనల్ని, ఆ తండ్రి ప్రేమ అది. ఇప్పుడు అర్థమవుతుందండి, చిన్న బిడ్డలు అంగీకరిస్తున్నారు, కంప్లీట్ గా తండ్రి మీద డిపెండ్ అవుతున్నారు. డిపెండ్ అయ్యి ఆ తండ్రి ఇస్తున్న గిఫ్ట్ని ఏం చేయాలి? మనం స్వీకరించాలి. ఇప్పుడు స్వీకరించినప్పుడు ఆ తండ్రి మనల్ని ఏం చేస్తాడంటండి, పరిపూర్ణులుగా చేసి ఆ దినమందు మనల్ని ఎలా నిలబెట్టుకుంటాడంటండి, నిరపరాధులుగా నిలబెట్టి, ఏ పాపము ఏ తప్పు చేయని వారిగా నిలబెట్టుకుంటాడంటండి. ఎంత గొప్ప అద్భుతమైన కార్యము కదా. ఇప్పుడు ఒకటే నేర్చుకున్నాం, క్రీస్తు ప్రభు వారిని అంగీకరిస్తున్నాం, మరణానికి మన మీద అధికారం లేదు. రెండోది, ఇప్పుడు పరిశుద్ధాత్మను మనం అంగీకరిస్తున్నాం, పరిపూర్ణులుగా ఆయనే మనల్ని నడిపించుకుంటాడని నేర్చుకుంటున్నాం. మూడోదంట, ఆయన తన 91 కీర్తన 10-11లో చదివితే ఆయన తన దూతలకు ఆజ్ఞాపిస్తాడంటే మనం నిత్యము కాపాడుకున్నట్లుగా, తన కంటికి రెప్పలా కాపాడుకున్నట్లుగా ఆయన ఏం చేస్తాడు, ఎక్కడికి వెళ్తున్నా ఆయన తన దూతలను కావలి మనకి ఉంచుతాడంటే. ఈరోజు చాలా మందికి మరణ భయం కదా, అమ్మో ఏమైపోద్దో ఏమైపోద్దో. ఒక మాట చెప్పనండి, నువ్వు దేని గురించి అయితే ఎక్కువ భయపడతావు అదే మన మీదకి వస్తుంది. నిజంగా ఒక మాట చెప్తాను, నువ్వు నిజంగా నీ యొక్క సొంత వారిని ప్రేమించే వ్యక్తి అయితే వారి గురించి భయపడడం మానే. ఎందుకని నువ్వు ఏదైతే భయపడతావో అదే వారి మీదకి తీసుకొస్తున్నావు. నువ్వు నిజంగా ప్రేమించే వ్యక్తి అయితే భయపడడం మానేసి, అయ్యో నా వాళ్ళకి ఏమైనా అయిపోతుందేమో, అయ్యో ఏమైనా యాక్సిడెంట్ అయిపోతుందేమో, బయటకు వెళ్ళా తిరిగి రాగలరో లేదో, ఏమైపోతారో ఏంటో అనే భయాలు నువ్వు కలిగి ఉన్నావు అంటే నిజంగా ఒక మాట చెప్తాను, నువ్వు వారిని ప్రేమించట్లేదు. ఎందుకని వాక్యానుసారంగా చూస్తే నువ్వు దేని గురించి అయితే ఎక్కువ భయపడతావు అదే నీ మీదకి వస్తుంది. అందుకే మనం ఏం చేయాలి, దేవుని అందరి విశ్వాసము తెంచాలని ముందుకు సాగిపోవాలి. ఒకటి ఏంటి ఆ విశ్వాసం? నేను ఆయన రాజ్యాన్ని అంగీకరించాను. ఆయన రాజ్యంలో ఎవరు ఉన్నారండి? ఆయన రాజ్యం క్రీస్తు ప్రభు వారు ఉన్నారు, పరిశుద్ధాత్ముడు ఉన్నారు. ఇప్పుడు ఆయన రాజ్యంలో ఏమన్నా దూతలు ఉన్నాయి. ఇప్పుడు ఆ దూతల్ని ఎవరికి కావలిస్తాడు? నేను ఆ రాజ్యాన్ని అంగీకరించినప్పుడు ఆ రాజ్యంలో ఉన్న దూతలు ఎవరికి కావలిగా ఉంటారు? నాకు. ఆయన రాజ్యాన్ని అంగీకరించిన నీకు కావలిగా ఉంటారు. మరి ఎందుకండి భయం? ఇంకా భయపడొద్దు, భయపడొద్దు. క్రైస్తవులకు మనం ఏం చేయాలి? విశ్వాసంతో ముందుకు సాగాలి. ఇప్పుడు మొదటిది ఏం నేర్చుకుంటున్నాం? చిన్న బిడ్డల వల్లే మనం ఆయన రాజ్యాన్ని అంగీకరించాలి. ఇప్పుడు మనం అందరం అంగీకరించాం. ఇప్పుడు సెకండ్ స్టెప్ లో ఏం జరుగుతుంది చూడండి. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 1 నుంచి చదువుతాను చూడండి. ప్రభు దయాళుడని మీరు రుచి చూచి నడల్లా సమస్తమైన దుష్టత్వము, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్తమైన దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తం ఆ పాలను అపేక్షించండి. అనేకమైన సార్లు నేను ఎన్నో పర్యాలు నా వాక్యంలో చెప్తూ ఉన్నాను, ఏమనంటే మనం ఒకసారి రక్షింపబడిన తర్వాత అక్కడితో మన జీవితం అయిపోలేదు, ఇంకా చాలా జీవితం మనకి జీవించటానికి ఉంది. ఇప్పుడు ఈ జీవిత యాత్రలో మనం ఒకసారి ఈ లోకము నుంచి మనం దేవుని అంగీకరించాం, ఆయన రాజ్యాన్ని అంగీకరించాం చిన్న బిడ్డల వలె. ఇప్పుడు ఏం చేయబడ్డామండి? మనము రక్షణ పొందుకున్నాం. ఇప్పుడు చిన్న బిడ్డలు మనకి నేర్పిస్తున్న రెండవ పాఠం ఏంటి అని అంటే, వారంట జన్మించిన తర్వాత ఏం చేస్తారంటండి? ఎదుగుతారు, ఎదుగుతారు. ఇప్పుడు ఏమంటున్నారు? క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై రక్షణ విషయంలో మీరు ఎదగాలి అని అంటే మీరు ఏం చేయాలంటండి? ఆ పాలను, ఏంటి ఆ పాలు చూడండి, నిర్మలమైన వాక్యమును పాల వలన. చాలా జాగ్రత్తగా గమనించండి, నిర్మలమైన వాక్యమును పాల వలన. ఇప్పుడు చూడండి, చిన్న బిడ్డలు ఎదుగుతా ఉంటారు. డెవలప్మెంట్లో కొన్ని మైల్ స్టోన్స్ ఉంటాయి. అంటే బిడ్డలు ఫస్ట్ ఏం చేస్తారండి? బోల్తా పడతారు, తర్వాత కూర్చుంటారు, తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే పాకుతారు, తర్వాత ఏం చేస్తారు? నించోడానికి ట్రై చేస్తూ ఉంటారు, పడిపోతారు, అయినా పర్లేదు మరలా ఏం చేస్తారు? నుంచుంటారు, తర్వాత నడుస్తారు, తర్వాత పరిగెడతారు. ఇప్పుడు ఆ చిన్నవాడు నేను బోల్తా పడలేకపోతున్నాను అని ఆపేస్తే వాడు నడవగలడా అండి ఒక రోజు? లేదు. చూడండి, మన కళ్ళ ముందు చాలా మంది చిన్న బిడ్డలు నిల్చోడానికి ప్రయత్నిస్తూ ఉంటున్నప్పుడు చాలాసార్లు వాళ్ళు ఏం చేస్తారు? పడిపోతా ఉంటారు. కానీ అలాని ఆపేశారా?
అయ్యో నేను పడిపోతున్నాను, ఇంకా నేను చేయలేనని వదిలేశారండి? లేదు కదా. వారి ప్రయత్నిస్తున్నప్పుడు చూడండి ఏం చేస్తారంటే ఒకరోజు వాళ్ళు నడుస్తారు. అలానే ఈ ఆత్మీయ యాత్రలో కూడా ఒకసారి మనం దేవుణ్ణి అంగీకరించాము, క్రీస్తు ప్రభువాని సొంత రక్షకునిగా అంగీకరించిన తరువాత ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము? ఈ లోకయాత్రలో ఎదగాలంట. మనం రక్షణ విషయంలో ఏం చేయాలి? ఎదగాలి. రక్షణ విషయంలో ఎదగాలి. కొన్నిసార్లు మనం నీరసిల్లి పడిపోతున్న సందర్భాలలో ఆయన ఏం చేస్తాడంటే ఆయన అంట పట్టుకుంటాడు మన చేతిని. ఇంకా ఈ జీవితం వద్దండి, అయిపోయిందని గివప్ చేయడం కాదు. ఆయన నిన్ను చేతిని పట్టుకున్న ఆ దేవుని వైపు చూచి నువ్వు లేచి ఏం చేయాలండి? బలముగా ఆయనతో పాటు నడిచి వెళ్ళిపోవాలి తప్ప ఇక నా వల్ల కాదండి, ఈ జీవితం నేను జీవించలేనండి, దీంతో అయిపోయిందండి అనుకోవడం కాదండి. దేవుడు ఉన్నాడు మనతో, ఆయన పట్టుకున్నాడు. ఇందాకే చెప్పాను కదా, మనము మన సొంతంగా ఏం మనం సాధించలేము, కానీ ఆయనే మనతో ఉండి ఆయన ఏం చేస్తాడండి, మనల్ని పరిపూర్ణులుగా ఆయనే చేసుకుంటాడంటండి. ఇప్పుడు రెండవది, ఆ చిన్న బిడ్డలు మనకు నేర్పించే ఒక అమూల్యమైన పాఠం ఏంటి అని అంటే, మనం రక్షణ విషయంలో ఏం చేయాలంటండి? రక్షణ విషయంలో ఎదగాలి. రక్షణ విషయంలో ఏం చేయాలంటండి? ఎదగాలి. ఇప్పుడు అలానే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2:12 ఏమని రాయబడిందంటే, మనం అంటే రక్షణను ఏం చేయాలి? కాపాడుకోవాలి. మొదటిది ఏంటి? రక్షణ విషయంలో మనం ఏం చేయాలి? ఎదగాలి. శిశువులు మనకి నేర్పిస్తున్న ఒక అమూల్యమైన పాఠం ఏంటంటే రక్షణ విషయంలో మనము ఎదగాలి. ఎదగాలి అంటే ఇప్పుడు ఏం చేయాలంటండి? నిర్మలమైన వాక్యం అనే పాలను మనం ఏం చేయాలంట? అపేక్షించాలి. చిన్న బిడ్డలు ఏం చేస్తారండి? వాళ్ళు పాలు కోసం ఏం చేస్తారంటే అపేక్షిస్తూ ఉంటారు. ఎలా అయితే చిన్న బిడ్డలు అపేక్షిస్తున్నారో మనము కూడా ఆ పాలను అపేక్షించాలి. ఇప్పుడు ఏంటి ఆ పాలు అని అంటే వాక్యం అనే పాలు. కానీ అక్కడ చాలా స్పష్టంగా రాయబడింది, నిర్మలమైన వాక్యం అనే పాలు. మనము ప్యూర్ స్పిరిచువల్ మిల్క్ కోసం మనము ఎప్పుడు కూడా పరితపిస్తా ఉండాలంటండి. అందుకే చూడండి, దావీదు భక్తుడు కూడా ఎప్పుడు దేవుని కొరకు, దేవుని సన్నిధి కొరకు, ఆయన వాక్యం కొరకు ఎంతో తృష్ణగొన్నాడు. ఎవరు? దావీదు భక్తుడు. ఇప్పుడు ఒక ప్రశ్న వేయనివ్వండి, అందరం క్రైస్తవులు ఉన్నాం, కానీ దేవుని వాక్యం కొరకు ఆశ లేకపోతే దేవుని వాక్యం కొరకు తృష్ణ అనేది అందరిలో మనము చూడము. కొంతమంది అమ్మ చెప్తే చదువుతారు, లేకపోతే ఎవరో వెనక నుంచి పుష్ చేస్తే చదువుతారు, ఇంకొంతమంది ఏవో రీజన్స్ కోసం చదువుతుంటారు. కానీ చూడండి, దేవుణ్ణి తెలుసుకోవాలి, నేను దేవుణ్ణి కలుసుకోవాలి అనే ఆ తృష్ణ, ఆ తాపత్రయము, లేకపోతే ఆ వాక్యము కొరకైన ఆ తృష్ణ ఎంతమందిలో ఉంది అనే ప్రశ్న వేసుకుంటే జవాబు మీరేం చెప్పగలరు ఈరోజు? ఒక మాట చెప్పనివ్వండి, అందరం మనుషులమే, మనం అందరము మనుషులమే. కానీ కొంతమంది ఎందుకు అంత దేవుని వాక్యం కొరకు తృష్ణ, దేవుని వాక్యం కొరకు అంత పరిగెడతారు ఎందుకని? దావీదు భక్తుడు దేవుని వాక్యం కొరకు ఎందుకని అంత ఎప్పుడు చూడండి, మనము మనంతట మనం ఏది కూడా దావీదు భక్తులు ఎందుకు అంత ఆశ ఉంది అని అంటే, మీరు వెళ్ళి 119వ కీర్తన చదువుకోండి, అక్కడ ఏమని రాయబడింది తెలుసా అండి? దావీదు భక్తుడు ఎప్పుడు కూడా ఒక ప్రార్థన చేస్తాడు, ప్రభువా నీ వాక్యాన్ని నాకు బోధించి, ధర్మశాస్త్రం నుండి ఆశ్చర్యకరమైన సంగతులు నాకు తెలియచే ప్రభువా అని చెప్పి, ఎప్పుడు నాకు నీ వాక్యం మీద ఆశ పుట్టించు ప్రభువా అని ప్రార్థన చేస్తాడండి దావీదు భక్తుడు. ప్రార్థించిన దావీదు భక్తుడు అంటున్నాడు, నేను నీ కొరకు తృష్ణ కొంటున్నాను ప్రభువా, నీ మాటల కొరకు, నీ సన్నిధి కొరకు నేను తృష్ణ కొంటున్నాను. ఇప్పుడు ఆ తృష్ణ కొనాలి అని అంటే మనం మొదట ఏం చేయాలి? అడగాలి దేవుని, దేవా ఆశ నాలో పెట్టయ్యా. మనం అందరం మానవ మాత్రమే, కానీ కొంతమందిలో ఎందుకు అని అంటే You have to ask God, you have to pray about it. నువ్వు దేవుని అడగాలి. ధర్మశాస్త్రంలో ఆశ్చర్యకరమైన సంగతులను చూచినట్లుగా నాకు సహాయము చేయ ప్రభా నువ్వు అడిగితే దేవుడు ఏం చేస్తాడంటే ఆయన తానే ఏం చేస్తాడు? సహాయము. ఆ తృష్ణ ఎవరు పెడతారండి? దేవుడే పెడతారు. అది మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఆ ఆశ ఎవరు పెడతారు? దేవుడే పెడతారు. ఆ ఆశను దేవుడు తీరుస్తాడు. ఎందుకు చెప్తున్నానంటే నా జీవితంలో నేను చాలా గొప్పగా చెప్పగలను, చాలా ధైర్యంగా కూడా చెప్పగలను. ఏమనంటే నా బర్త్డేకి నేను ఎప్పుడు కూడా దేవునికి కొన్ని విషెస్ రాస్తా ఉంటా. దేవా నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలని. నేను ఒక సంవత్సరం దేవుడికి నాకు ఇది కావాలి, నీ నుంచి ఆ గిఫ్ట్ నాకు కావాలి ప్రభా, నేను ఏం రాశానంటే, దేవా నీ వాక్యం కొరకు నేను తృష్ణ కొనాలి, నీ వాక్యం గురించి నాకు ఆకలి పుట్టాలి. అదండి ప్రార్థన. ఏంటి? నీ వాక్యం గురించి నాకు ఆకలి పుట్టాలని ప్రార్థించినప్పుడు దేవుడు నా ఆశను ఎంతో అద్భుతంగా మార్చాడు. ఎంత ఎంత అద్భుతంగా దేవుడు నా ఆశను తీర్చాడు. దేవుడు మీ ఆశను కూడా తీరుస్తాడు. ఏం చేయాలి? దేవుని అడగాలి. దేవుని అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా ఇచ్చే దేవుడు. ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి దానికి మనం దేవుని మీద ఆధారపడాలి. ఆ ఆశ ఎలా పుడుతుందండి? దేవుడే మనలో ఆశను పెట్టాలి. ఇప్పుడు చూడండి 119వ కీర్తన 18 చదువుతాను చూడండి. ధర్మశాస్త్రం ఆశ్చర్యకరమైన సంగతులను చూసినట్టు నా కన్నులు తెరువు ప్రభు అని ప్రార్థిస్తున్నాడు. రెండవది 34, ధర్మశాస్త్రం అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయము, అప్పుడు ఆ పూర్ణ హృదయంతో నేను దాన్ని ప్రకారము నేను నడుచుకుంటాను ప్రభా, నాకు సహాయము చెయ్యి అని ఎవరిని అడుగుతున్నాడండి? దేవుణ్ణే అడుగుతున్నాడు. దేవుణ్ణి అడుగుతున్నప్పుడు ఆయన ఏం చేస్తాడంటే సహాయం చేశాడంట అని చాలా చోట్ల రాస్తాడు. నేను ఆశగా ఉంటున్నాను, తృష్ణగుంటున్నాను ప్రభా, నేను అనుసరిస్తున్నాను నీ ఆజ్ఞ. ఎవరి సహాయం అండి? దేవుని సహాయం. అందుకే మన బలహీనతలో మనకు సహాయం చేసేవాడు ఒక్కడే ఒక్కడండి. ఎవరు అంటే పరిశుద్ధాత్మ దేవుడు. ఇప్పుడు చూడండి, కానీ మనం ఏం చేయాలి? కీర్తన గ్రంథం 119:57లో మనం ఒక తీర్మానం, దావీదు ఒక తీర్మానం తీసుకుంటే, నిర్ణయం చేసుకుంటాను ఏమని, నీ వాక్యం అనుసరించి నడుచుకుంటానని నేను నిశ్చయించుకున్నాను. ఒక డెసిషన్ అండి. మనం దేవుని సన్నిధిలో నేను చేస్తాను, నేను నా దేవుని వాక్యం దగ్గర కూర్చుంటాను. దేవా నాకు ఆశ పుట్టించు, దేవా నీ వాక్యంలో ధర్మశాస్త్రం అమూల్యమైన సంగతులను చూచుటకు నా రక్షణను కాపాడుకోవాలి అని, నా రక్షణలో ఎదగాలి అని అంటే ఏం చేయాలంటే అమూల్యమైన నిర్మలమైన పాలన అపేక్షించమన్నావు కదా, నీ సన్నిధికి వస్తున్న నాకు సహాయం చేయ ప్రభు అని చెప్పి మనం ఏం చేయాలంటే అడగాలి. మరొకసారి నాకు మనం ఏం చేస్తున్నాం? రక్షణ పొందుకున్నాం. ఇప్పుడు ఆ రక్షణలో ఎదగాలి అని అంటే నిర్మలమైన పాలన మనం ఏం చేయాలి? అపేక్షించాలి. అపేక్షించాలి అని అంటే మొదట ఏముండాలి? ప్రార్థన. అడగండి దేవుని, దేవా నీ వాక్యం పైన తృష్ణ నాకు కలుగొచ్చి, నీ వాక్యం పైన ఆశ పుట్టించు, ఆకలి పుట్టించు ప్రభువా, నా ఆశ తీర్చు ప్రభు అని ప్రార్థిస్తే దేవుడే ఆశ పెడతాడు, ఆ ఆశను దేవుడే తీరుస్తాడు. ఎక్స్పీరియన్స్ చెప్తున్నానండి. ఇప్పుడు చూడండి, ఐగుప్తు నుంచి కనాన్ దేశానికి ప్రజల్ని నడిపిస్తున్నప్పుడు ఒక అద్భుతమైన మాట రాయబడింది. నిర్గమకాండం 19:4లో ఆయన గద్దరెక్కల మీద ఆయనే మోసాడంట. ఈ ఆత్మీయ యాత్రలో ఈ యొక్క లోకం నుంచి మనల్ని తీసుకొచ్చాడు కదా దేవుడు బయటికి. ఇప్పుడు ఆ కనాను యాత్రలో ఆయనే మనకి ఏం చేస్తాడండి? సహాయము చేస్తాడు. ఆయనే మనకి బోధిస్తాడు. చూడండి, ఈ రోజు చాలా భిన్నమైన బోధలు, చాలా అపరిశుద్ధమైన బోధలు. నిజంగా చెప్పాలంటే ఎవరో ఒక పరలోకపు తల్లి అంట, మరి అదేం వింతో నాకు అర్థం కాలేదు. అలాంటి వింతైన బోధలు దేవునికి ఆయాసకరమైన బోధలు, దేవునికి ఇష్టమైన బోధలు, తప్పైన ద్రోవ పట్టించే బోధల మధ్యలో ఇప్పుడు అలాంటి సమయంలో ఉన్న మనము ఎలా తెలుసుకోవాలండి? అందుకే మరలా చెప్తున్నాను, దేవుని మీద ఆధారపడాలి, పరిశుద్ధాత్ముని మీద ఆధారపడాలి. చూడండి, నేను ఎప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటాను, ప్రభువా నన్ను సరైన త్రోవలో నడిపించని చెప్పి, సరైన త్రోవలో నడిపించని చెప్పి, మరి ముఖ్యంగా వాక్యం విషయంలో దేవా నీ వాక్యము నాకు బోధించు ప్రభువా, ఎప్పుడు నేను ప్రార్థన చేసుకుంటానండి. వాక్యం బోధించే పని నాది కాదు ప్రభువా, వాక్యం బోధించాల్సింది నువ్వు, నేను నిలబడతాను అంతే. వాక్యం బోధించే పని నీది, కానీ పాటించేది నా పని. చూడండి, నేను ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ దేవునికి ఆయాసకరమైనవి అయితే ఒకవేళ ఓపెన్ చేసినా అక్కడ నుంచి వెళ్ళేదాకా పరిశుద్ధాత్ముడు ఒప్పుకోడండి. ఎందుకు చెప్తున్నానంటే, పరిశుద్ధాత్మ సహవాసం పెట్టుకోండి, దేవునితో సహవాసం పెట్టుకోండి, ప్రార్థన చేయండి, అడగండి, ప్రభువా ఇంత ఇంప్యూర్ అయిపోతున్న ఈ సమయంలో ప్యూర్ వర్డ్ నాకు ఎట్లా దొరుకుతుంది ప్రభువా, నేను ఎలా అని అడగండి. దేవుడు నువ్వు అన్నావు కదా, నువ్వే నడిపిస్తానన్నావు కదా, నువ్వే మన పరిపూర్ణంగా చేస్తా అన్నావు కదా, నువ్వే సహాయం చేస్తా అన్నావు కదా, నాకు సహాయము చేయి ప్రభా అని మీరు అడగండి. దేవుడు ఖచ్చితంగా నడిపిస్తాడు, ఖచ్చితంగా దేవుడు నడిపిస్తాడు. ఒకవేళ దేవునికి ఆయాసకరమైనది అయితే అక్కడ నిన్ను ఉండనివ్వడు దేవుడు. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. ఏది పడితే అది వినడం కాదు, ఏది పడితే అది చూడడం కాదండి. ఆ వ్యర్థమైన వాటికి మరీ ముఖ్యంగా మీ సమయాన్ని వెచ్చించుకోవద్దు. వ్యర్థమైన వాటికి మీ సమయాన్ని వెచ్చించుకోవద్దు. పనికి మాలిన మాటలకి, దేవుని నుంచి రాని దేనికి కూడా మీ సమయాన్ని వ్యర్థముగా ఖర్చు చేసుకోకుండా ఉండాలి అని అంటే ఒకటే మార్గం ఏంటది చూడండి, యోహాను సువార్త 14వ అధ్యాయము 26వ వచనం చదువుతాం చూడండి. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటి మీకు జ్ఞాపకం చేస్తాడు. ఎవరు బోధిస్తారంటండి? పరిశుద్ధాత్ముడు బోధిస్తాడంట. పరిశుద్ధాత్ముడు ఇప్పుడు ఎవరిని అడగాలి మనం? పరిశుద్ధాత్మ దేవుని అడగాలి. పరిశుద్ధాత్మ దేవుని అడిగినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఏ వ్యక్తుల ద్వారా అయితే బోధిస్తున్నాడో ఆ వ్యక్తులకే నిన్ను కనెక్ట్ చేస్తాడు. నువ్వు ఎప్పుడైతే దేవునితో కనెక్ట్ అయి ఉన్నావో, దేవునితో కనెక్ట్ కాని ఎవరితో నువ్వు కనెక్ట్ కాలేవు. అర్థమవుతుందండి? దేవునితో కనెక్ట్ కాని వ్యక్తులతో నువ్వు అక్కడికి వెళ్ళినా కూడా అక్కడ నుంచి వచ్చేదాకా పరిశుద్ధాత్ముడు యాక్సెప్ట్ చెయ్యడు. నీలో ఆ గలిబిలి పెడతాడు, వచ్చేదాకా నీలో మనశ్శాంతి ఉండదండి. అందుకే అదే దేవునికి సంబంధమైంది కాదు అని ఒకసారి దేవుడు స్పష్టపరిస్తే అది నేను ఓపెన్ కూడా చేయనండి. ఎందుకంటే సమయాన్ని వ్యర్థం, మనకు చాలా తక్కువ సమయం ఉంది. వచ్చుచున్నాడు ఆలస్యం చేయకుండా త్వరగా వస్తాడు. మనం ఏది పడితే అది చూడడం కాదు, ఏది పడితే అది వినడం కాదు.